ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఓం న్యూస్ కి స్వాగతం.
నేడు మాజీ మంత్రి లక్ష్మారెడ్డి సతీమణి వర్ధంతి. తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి డాక్టర్ లక్ష్మారెడ్డి సతీమణి శ్వేతా లక్ష్మారెడ్డి మొదటి వర్ధంతి సందర్భంగా నాగర్ కర్నూలు జిల్లా ఆవంచ గ్రామంలో ఆమె విగ్రహాన్ని మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావులు నేడు ఆవిష్కరించనున్నారు. శ్వేతా లక్ష్మారెడ్డి, ఆమె భర్త లక్ష్మారెడ్డి రాజకీయ జీవితంలో కీలక పాత్ర పోషించింది అనడంలో అతిశయోక్తి లేదు. డాక్టర్ లక్ష్మారెడ్డి తన రాజకీయ ప్రస్థానాన్ని ఆవంచ గ్రామంలో సర్పంచ్గా మొదలుపెట్టినప్పటి నుండి ఆయన వెన్నంటే ఉంటూ ప్రతి ఎన్నికలలో ఆయన కోసం పనిచేసిన మహిళా నాయకురాలు శ్వేత లక్ష్మారెడ్డి అని కార్యకర్తలు గుర్తు చేసుకుంటున్నారు. లక్ష్మారెడ్డి మంత్రిగా ఉన్నప్పటికీ తాను మాత్రం ఒక సామాన్య మహిళగా ప్రతి సంవత్సరం సంక్రాంతి ఉత్సవాలను, బతుకమ్మ ఉత్సవాలను ఆమె పాల్గొని మహిళలతో గడిపేదని గుర్తు చేసుకుంటున్నారు. రాష్ట్రంలో సిఎన్ఆర్ సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరాలలోనూ, నిరుద్యోగులకు అందించిన ఉచిత గ్రూప్ 2 కోచింగ్లలోనూ ఆమె సహకారం ఎంతగానో ఉందని పేర్కొంటున్నారు. ఎంతో ఉన్నత స్థాయిలో ఉన్నప్పటికీ శ్వేత లక్ష్మారెడ్డి నిడంబర జీవితాన్ని గడిపారని, అందుకే ఆమెకు నియోజకవర్గం మొత్తం మహిళా లోకం నీరాజనాలు పలుకుతుందన్నారు. ఆవంచ గ్రామంలో గ్రామ ప్రజలు తమ సొంత నిధులను పోగు చేసుకొని ఆమె విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారంటే అక్కడి ప్రజలతో ఆమెకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకోక తప్పదని పలువురు టీఆర్ఎస్ పార్టీ నాయకులు అంటున్నారు. నేడు భౌతికంగా శ్వేత లక్ష్మారెడ్డి మన మధ్యలో లేనప్పటికీ ఆమె సేవా కార్యక్రమాలు అందరికీ గుర్తుండిపోతాయని పలువురు వాపోతున్నారు. మంగళవారం టీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులతో పాటు డాక్టర్ లక్ష్మారెడ్డిలు ఆవంచ గ్రామంలో శ్వేత లక్ష్మారెడ్డి విగ్రహాన్ని ఆవిష్కరించి ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి వర్యులు Laxma Reddy, BRS party working president KTR, మాజీ మంత్రి వర్యులు హరీష్ రావు, జిల్లా మాజీ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, సీనియర్ టీఆర్ఎస్ నాయకులు పిట్టల మురళి, కోడ్గల్ యాదయ్య, ముదిరాజ్ బాలు, బోయ శ్రీకాంత్, ప్రవీణ్ చందర్, ఇమ్ము రఘుపతిరెడ్డి తదితర టీఆర్ఎస్ లీడర్ నాయకులు పాల్గొన్నారు.